మన ఇండియాలో ఐపీఎల్ స్టార్ట్ అయిందంటే ముంబై, చెన్నై తర్వాత అత్యధిక అభిమానులుండి అత్యధిక మంది ఈ జట్టు గెలవాలి అని కోరుకునే జట్టు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు. అదేంటో స్టార్ ఆటగాళ్లకు కుదవలేదు, వరల్డ్ క్లాస్ బౌలర్స్కి కొదవలేదు, ఆల్రౌండర్స్కి కొదవలేదు. ప్రతిసారి ఎంతో కమిటెడ్గా ఆడే బ్యాట్స్మెన్ లేదా ఆడే బౌలర్స్ ఉన్నారు అందులో. కానీ ప్రతిసారి ఆ నిరాశ వెంటబడుతూనే ఉంది. మరో విషయం ఏంటంటే నిన్నటిదాకా ఒక గొప్ప ఫీలింగ్ ఉండేది వాళ్ళకి. ఐపీఎల్లో హయ్యెస్ట్ రన్స్ కొట్టింది మేమే అని ఒక ట్రాక్ ఉండేది. పదకొండు సంవత్సరాల తర్వాత ఇవాళ ఆ ట్రాక్ కూడా పోయింది. ఆ ట్రాక్ బదలగొట్టింది కూడా మన హైదరాబాదే. ఏంటో ఈ పరిస్థితులు అర్థం కాంది. ఇక్కడ ఆర్సీబీలో మేజర్గా చెప్పుకోవాల్సిన లోపాలు ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా క్యాప్టెన్సీ లోపమే. ఈవెన్ కోహ్లీ క్యాప్టెన్గా ఉన్నా ఇప్పుడు పఫ్ డూప్లియస్ వచ్చిన క్యాప్టెన్సీని ఉన్న వనరుల్ని సరిగ్గా వాడుకోవటం సరిగ్గా లేదని చెప్పాలి. మీరు చెన్నైని తీసుకున్నట్టయితే ముఖ్యంగా చెన్నై పోయిన సంవత్సరం కప్పు కొట్టినప్పుడు కమాండింగ్ బౌలర్ ఎవరు లేరు, చెప్పుకోదగ్గ ఆల్రౌండర్స్ కూడా ఏం లేరు. కానీ ఏ టైంలో ఎవరు ఏ బౌలింగ్ చేయాలి, ఎటువంటి ఫీల్డింగ్ చేయాలి, అక్కడ క్యాప్టెన్సీ చాలా గొప్ప వరం. కానీ ఇక్కడ పరిస్థితి వేరు. అందరితో మంచిగా ఉండే కెప్టెన్, అందరికీ మంచిగా అనిపించే కెప్టెన్, అందరికన్నా ఎక్కువ ఆడగలిగిన కెప్టెన్, కానీ జట్టులో ఉన్న ప్రతి ఒక్కరిని ఎప్పుడు ఎక్కడ ఎలా వాడాలో తెలియకపోవడం ప్రధానమైన సమస్య. రెండవది బ్యాటింగ్ ఫీల్డింగ్ ఆప్షన్స్ కూడా. అంటే టాస్ గెలిచినప్పుడు ఇక్కడ ఈ పిచ్ మీద బ్యాటింగ్ ఎంచుకోవాలా లేకపోతే ఫీల్డింగ్ ఎంచుకోవాలా, కొన్ని కొన్ని చోట్ల అవి కూడా తప్పే జరిగింది అనుకోవాలి. మూడవది కన్సిస్టెంట్గా ఉన్న బ్యాట్స్మెన్, కన్సిస్టెంట్గా ఉన్న బౌలర్ తక్కువ మంది అయ్యారు. మీరు చెన్నై చూసుకుంటే మారిన వాళ్ళు చాలా తక్కువ, అంటే నాలుగైదు సంవత్సరాల తర్వాత కానీ మార్చి ఉండరు. అలాగే ముంబై కూడా అంతే పరిస్థితి. కొంతమంది ప్లేయర్స్ని కాన్సిస్టెంట్గా వీళ్ళు మా కోసమే అన్నట్టుగా పెట్టుకున్నారు. కానీ ఆర్సీబీ విషయంలో ఈ మా కోసమే అనుకునే వాళ్ళ నెంబర్ తక్కువనే చెప్పాలి. ఇంకా అన్నిటికన్నా భయంకరమైంది వాళ్ళ దురదృష్టం కూడానండి. ఎంత బాగా ఆడినా వాళ్ళ ప్రత్యర్థి టీం వాళ్ళకన్నా బాగా ఆడటం, పరిస్థితులు అనుకూలించకపోవటం, పిచ్ కానీ వాతావరణం కానీ తేమ కానీ అక్కడున్న పరిస్థితులు కానీ, ఫ్యాన్ బేస్ చాలా ఎక్కువ. ఎక్కడైనా ఆడుతున్నారంటే వాళ్ళకి ఫ్యాన్స్ ఇచ్చే మోరల్ సపోర్ట్ ఎక్కువ. ఇంకా విచిత్రం ఏంటంటే చెన్నై టీంని అభిమానించే వాళ్ళు, ముంబై టీంని అభిమానించే వాళ్ళు, మిగతా టీంని అభిమానించే వాళ్ళు కూడా స్వతహాగా కోహ్లీ ఫ్యాన్స్ ఉండటం వల్ల వాళ్ళు కూడా అరే కోహ్లీ ఒకసారి గెలిస్తే బాగుండు, కోహ్లీ టీంకి ఒకసారి కప్పు వస్తే బాగుండు అని అనుకునేటట్టున్నారు. కానీ ఈ సంవత్సరం జరిగిన మూడు మ్యాచ్ల్లో ఆల్రెడీ రెండు ఓడిపోయి వెనకంజలోనే ఉన్నారని. ఎప్పటికైనా వాళ్ళ అదృష్టం మారి వాళ్ళు ప్లేయర్స్ని కరెక్ట్గా వాడుకొని ఈ సంవత్సరం అన్నా కప్పు కొడతారేమో చూద్దాం. సగటు అభిమానిగా, కోహ్లీ అభిమానిగా కానీ ఆర్సీ అభిమాని కానీ వాళ్ళైతే కోరుకునేది కప్పు కొట్టాలనే. మనం కూడా అదే ప్రయత్నిద్దాం. మరి ఆల్ the best R C B.